కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత యువతను వాళ్ళని దృష్టిలో పెట్టుకొని జాబ్ క్యాలెండర్ ఒకటి ఏర్పాటు చేసుకొని నిరంతరంగా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి, వాటి భర్తీ కోసం ఏ ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలా అనేది ఒక నిరంతర ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఈ పద్నాలుగు నెలల కాలంలో దాదాపుగా అరవై వేల ఉద్యోగాలను వేయడం జరిగింది. చాలామంది ఉద్యోగాలు కూడా చేస్తూ ఉన్నారు. మళ్ళీ కొన్ని వేల నోటిఫికేషన్స్ రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా జూన్ జూలై మాసాల్లో ఈ ఇయర్ అంతా కూడా అనేక జాబ్లకు నోటిఫికేషన్స్ రాబోతూ ఉన్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్ కావచ్చు, టెట్ డిఎస్సి కావచ్చు, తర్వాత విఆర్ఏ విఆర్ఓ కావచ్చు, మళ్ళీ group two, group three, group four కావచ్చు. అలాగే యూనివర్సిటీలకు సంబంధించిన ప్రొఫెసర్సు, అసిస్టెంట్ ప్రొఫెసర్సు, మిగతా టెక్నికల్ స్టాఫ్ కావచ్చు. సో ఒక నిరంతర ప్రక్రియ. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను కూడా పకడ్బందీగా వాళ్ళకు కావాల్సిన వ్యవస్థలను వాళ్ళకి ఇచ్చి పారదర్శకంగా ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా శ్రీకారం చుట్టాం. సో మీ అందరికీ తెలుసు, మహబూబ్ నగర్లో విద్యకు, స్కిల్ డెవలప్మెంట్కు నేను అత్యంత ప్రాధాన్యత ఇస్తా ఉన్నాను. అభివృద్ధి అంటే కేవలం బిల్డింగ్లు, రోడ్లు కాదు. అభివృద్ధి అంటే సంక్షేమ పథకాలు కాదు. వాటితో పాటు మన పిల్లలని, యువతను భవిష్యత్తు కోసం తీర్చిదిద్దడం అసలైన అభివృద్ధి. మానవ వనరుల అభివృద్ధి నిజమైన అభివృద్ధి. అది కలకాలం వాళ్ళ కుటుంబాలకు ఉపయోగపడుతుంది, సమాజానికి ఉపయోగపడుతుంది, దేశానికి ఉపయోగపడుతుంది. ఇది నమ్మిన వ్యక్తిని కాబట్టి వాటి మీద అన్ని రకాల ప్రణాళికలు తయారు చేసుకొని ఒక్కొక్కటిగా గ్రౌండింగ్ చేస్తూ ఉన్నాం. మీ అందరికీ తెలుసు, Mahabubnagar Fast మీద ఒక skill development centre train training institute అన్ని వస వసతులతో స్టార్ట్ చేసి first batch two hundred and fifty రెండు వందల యాభై మహిళలను మూడు కోర్సుల్లో ట్రైనింగ్ ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళీ ఒక రెండు వందల యాభై మహిళలు సెకండ్ బ్యాచ్ ట్రైనింగ్ జరుగుతూ ఉంది. అలాగే ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో చదువుతున్న విద్యార్థులు, విద్యార్థినులు వాళ్లకు ఎంట్రన్స్ టెస్ట్ ఒకటి పెట్టి, క్వాలిఫైయింగ్ టెస్ట్ పెట్టి దాదాపుగా వంద మందికి నీట్ కోచింగు, ఎంసెట్ కోచింగు ఇప్పించడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఎగ్జామ్స్ మేలో ఉంటాయి, నీట్ కావచ్చు, ఎంసెట్ కావచ్చు. క్రాష్ కోర్స్ ఇప్పుడు మొదలు పెట్టినాం, ఆల్రెడీ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా డిగ్రీ పాస్ అయ్యి, పీజీలు పాస్ అయ్యి రేపు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం తయారవుతున్న మన మహబూబ్ నగర్ యువతకు లేదా విద్యార్థులకు, ఎంఎస్సి చదువుతున్న విద్యార్థులకు ఎస్ఐ కానిస్టేబుల్ ట్రైనింగ్ ఒకటి ఈ పట్టణంలో మొదలు పెట్టాలని చెప్పి మన రియాజ్ గారి సహకారంతో ఈ టీం అందరినీ కూడా మనం జమ చేయడం జరిగింది. ఏప్రిల్ పదహారో తారీఖు నుంచి ఎస్ఐ కానిస్టేబుల్ అలాగే టెట్ డిఎస్సి మన మహబూబ్ నగర్లో నివాసం ఉండే యువతకి ఉచితంగా అత్యున్నత స్థాయి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. దాన్ని కోఆర్డ్ చే కోఆర్డినేట్ చేయడానికి ఈరోజు ఈ టీం అంతా వచ్చింది. ఖచ్చితంగా మీ ద్వారా మా మహబూబ్ నగర్ యువతకు నేను చెప్పేది ఏంటంటే, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ భవిష్యత్తులో రాయాలనుకునేవారు, దానికి ఆల్రెడీ ప్రిపరేషన్స్ మొదలుపెట్టిన వాళ్ళు, మొదలు పెట్టాలనుకుంటున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ ట్రైనింగ్కు తీసుకొని వాళ్ళ కాంపిటేటివ్నెస్ పెంచుకోవాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటా ఉన్నా. ఈ సమాచారం ప్రతి ఇంటికి పోయేటట్టుగా మా మీడియా మిత్రులు కూడా వాళ్ళ వంతు సహకారం మాకు అందించాలని చెప్పి వాళ్ళకు మనవి చేస్తూ ఉన్నాం.
ఒక ఎడ్యుకేషన్ కమిషన్ చెప్పినట్టుగా ఒక దేశ భవిష్యత్తు తరగతి గదిలోనే నిర్ణయించబడుతుంది. The destiny of the nation being shaped in the class rooms. ఆ నేపథ్యంలోనే ఒకప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామినేషన్లో ఆల్ ఇండియా సర్వీస్లో పనిచేసి తెలంగాణ లక్ష్య సాధన కోసం తన ఉద్యోగాన్ని రాజీనామా చేసి ఎన్ని కష్టాలే వచ్చినా చదువు లేని భవిత పెద్ద సున్నా అని చెప్పేసి చదువుపై ఈరోజు ఫోకస్ చేస్తూ మహబూబ్నగర్ కేంద్రంగా yennam srinivas reddy గారు గౌరవ ఎమ్మెల్యే ఈ Mahabubnagar Fast అనే బ్యానర్ మీద ఉచిత కోచింగ్ని ఆరంభిస్తున్నారు. ఇది వెరీ సింపుల్గా మేము ఏం చేయబోతున్నామంటే, ప్రభుత్వం అంటే తెలంగాణలో అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం అనేది సాధ్యం కాని అంశం కాబట్టి, కానీ అదే సందర్భంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను నింపాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది కాబట్టి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్నారో అందులో ఎక్కువ మంది మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉండే యువత పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకి అలాగే సబ్ ఇన్స్పెక్టర్ ఉద్యోగాలకి ఎక్కువగా ప్రిపేర్ అవుతుంటారు. ఎస్ఐ పోలీస్ సంబంధించిన కోచింగ్ని ఈరోజు మేము దానికి సంబంధించిన ఏర్పాట్లను వారి సమక్షంలో మేము ఇక్కడ మొట్టమొదటిసారిగా ఆరంభిస్తున్నట్టుగా మేము ప్రకటిస్తున్నాం. ఇది మెల్లగా ఎక్స్పాండ్ అయ్యి రేపు ఫ్యూచర్లో టెట్, టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, దాంతోపాటుగా డిఎస్సి డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అంటే దాని ఆధ్వర్యంలో వచ్చే టీచర్ జాబ్స్ అక్కడి నుంచి విస్తరించి ఇప్పుడు ఈరోజు విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ అంటే ఒకప్పుడు మనం విఆర్ఓ వ్యవస్థ, అట్లాగే మనము విలేజ్ పంచాయత్ సెక్రటరీకి సంబంధించిన వ్యవస్థకు సంబంధించిన ఉద్యోగాలను కూడా గవర్నమెంట్ భర్తీ చేయబోతుంది. అది తీసుకొని క్రమక్రమంగా గ్రూప్ వన్ గ్రూప్ స్థాయి ఉద్యోగాల వరకు ఈ విద్యార్థుల్లో ఒక రకమైన చైతన్యాన్ని ఇచ్చి కోచింగ్ ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఉదయం తొమ్మిది గంటలకు క్లాస్ ఆరంభమైతే సాయంత్రం ఐదు గంటల వరకు క్లాసులు కొనసాగుతూ ఉంటాయి. అట్లాగే విద్యార్థులకు అవసరమైన నోట్స్ కూడా మేము ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ కూర్చున్న కోఆర్డినేటర్స్ అందరి నేపథ్యంలోనే మొత్తం అంతకుముందు మహబూబ్నగర్లో డిఎస్సి టాపర్స్ కానీ, టెట్ టాపర్స్ కానీ, రాష్ట్ర స్థాయిలో ఉండే డిఎస్సి టాపర్స్ కానీ, టెట్ టాపర్స్ కానీ, ఎస్ఐ టాపర్స్ కానీ, కానిస్టేబుల్ టాపర్స్ కానీ, group one group two toppers కానీ తీసుకొచ్చి వాళ్ళతోటి మేము మోటివేషన్ క్లాసు కూడా చెప్పించే ప్రయత్నం చేస్తాం. దాంతో మిగతా విద్యార్థులు కానీ స్ఫూర్తి వస్తుంది. అలాగే భవిష్యత్తులో మేము ఏం చేయబోతున్నామంటే ఈ ప్రాంతంలో ఉండే విద్యార్థులు ఒక ఊళ్ళో కనుక ఒక అమ్మాయికి రేపు నిజంగా డిఎస్సి జాబ్ వస్తే ఆ అమ్మాయి యొక్క జీవితం, అమ్మాయి యొక్క అచీవ్మెంటే మిగతా అమ్మాయిలకు ఆదర్శప్రదంగా ఉంటుంది. కాబట్టి ఆ నేపథ్యంలోనే ఇక్కడ లైబ్రరీ చైర్మన్ నరసింహారెడ్డి గారు ఉన్నారు. అట్లాగే మిగతా జిల్లాల చైర్మన్లు అందరూ కూడా బేసికల్గా దీని మీద ఫోకస్ చేయాలని కోరుకుంటూ మొట్టమొదటిసారిగా ఈ ప్రోగ్రాము మహబూబ్నగర్ నియోజకవర్గానికి పరిమితం ఉంటుంది. రేపు భవిష్యత్తులో దీన్ని ఎక్స్పాండ్ చేసే ఆలోచన మీద కూడా మేము ఉన్నాం. వారి సారథ్యంలో అంటే శ్రీనివాసరెడ్డి గారు యాక్చువల్గా చాలా పనుల బిజీలో ఉన్నా కూడా నా దగ్గర ఆయన గంట సేపు కూర్చొని, రియాజ్ మీరు మీరు మనందరం తెలంగాణ ఉద్యమకారులు, మీరు తప్పనిసరిగా రావాలి లాంచింగ్లో అంటే మేమందరం కూడా బృందంతో సహా వచ్చాం. మేము టన్నుల కొద్దీ ఆలోచనల కన్నా అనువంత ఆచరణ గొప్పదని భావించే వాళ్ళం. కాబట్టి ఈరోజు తెలంగాణ సమాజం మొట్టమొదటిసారిగా విద్యలో అవేర్నెస్ తీసుకురావాలి. ఒక ఫిలాసఫర్ చెప్పినట్టుగా unless the people are aware the concept of democracy will not be successful one. అంటే ప్రజలు చైతన్యవంతం కాకుంటే ప్రజాస్వామ్యం వర్ధిల్లదు. ఆ ప్రజల చైతన్యాన్ని ప్రధానంగా విద్య ఇస్తుంది, జ్ఞానం ఇస్తుంది. రేపు ప్రభుత్వ ఉద్యోగులే పట్టుకొమ్మలుగా వ్యవస్థ నిర్మాణంలో ఉంటారు. కాబట్టి గ్రాస్ స్థాయిలో టీచర్ ఉద్యోగానికి మొదలుకుంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసి చేయడంలో ఉండే పోలీస్ ఉద్యోగాల వరకు కోచింగ్ స్టార్ట్ చేసి తర్వాత విస్తరించే ప్రయత్నం చేస్తాం. ఆయన కేవలం ఎమ్మెల్యేగా మాత్రమే కాకుండా ఏ ఉద్యమ లక్ష్యాల కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందో, ఏ ఉద్యమ లక్ష్యాల కోసం తెలంగాణ ఉద్యమకారుడిగా ఆ ఉద్యమంలో తన పాత్ర నిర్వహించాడో ఆ లక్ష్య సాధన కోసం ఈరోజు ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి ఏర్పాటు చేస్తున్నారు. మొట్టమొదటిసారిగా రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్గా yennam srinivas reddy రెడ్డి గారిని మేము మనసారా అభినందిస్తూ వారికి మా విద్యార్థి లోకం వైపు నుంచి, తెలంగాణ ఉద్యమ లోకం నుంచి కూడా వారికి thank చెప్తూ, భవిష్యత్తులో ఈ మహబూబ్నగర్ జిల్లా ఫస్ట్ ఏదైతుందో అనే నినాదము రేపు భవిష్యత్తులో మిగతా ప్రాంతాల్లో కూడా ఇట్లాంటి కోచింగ్స్ని స్టార్ట్ చేసి విద్యార్థి లోకానికి ఆదర్శంగా ఎమ్మెల్యేలుగా ఉండాలని, ఈ మహబూబ్నగర్ నగరం పట్టణంలో ఈరోజు ఏదైతే మనం ఈ ప్రకటన చేస్తున్నామో భవిష్యత్తులో అన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించాలని కోరుకుంటూ మమ్మల్ని అందరినీ పిలిస్తే వారికి అభినందనలు చెప్తూ పదహారో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి క్లాసెస్ ఆరంభమవుతున్నాయి. దానికి సంబంధించిన ఫామ్ కూడా మేము ప్రిపేర్ చేసాం, దాన్ని కూడా రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీ ద్వారా అశేషమైన విద్యార్థి లోకానికి ఈ వార్త చేరాలని, రేపు రాబోయే క్లాసెస్లో మేము కండక్ట్ చేయబోయే క్లాసెస్లో వందల సంఖ్యలో పెద్ద సంఖ్యలో విద్యార్థులు పాల్గొనాలని ఆ సందేశాన్ని మీ ద్వారా ప్రజానీకానికి తెలియజేయాలని కోరుతున్నాను. Thank you.